జగజ్జనని పిలుస్తోంది ఓ తరుణి కదలిరా... భావదాశ శృంఖలాలు వదిలించగ తరలిరా... భారతి సేవను చేయగ వడివడిగా తరలిరా... జగజ్జనని పిలుస్తోంది ఓ తరుణి కదలిరా... హైందవాగ్నిహోత్రంలో ద్రౌపది నీవేలే... స్వాతంత్రపు పోరాటపు ఝాన్సీవి నీవేలే... హైందవాగ్నిహోత్రంలో ద్రౌపది నీవేలే... స్వాతంత్రపు పోరాటపు ఝాన్సీవి నీవేలే... వీరశివుని సృష్టించిన జీజావి నీవేలే... ధర్మరక్షణార్ధివైన అహల్యవు నీవేలే... జగజ్జనని పిలుస్తోంది ఓ తరుణి కదలిరా... భావదాశ శృంఖలాలు వదిలించగ తరలిరా... భారతి సేవను చేయగ వడివడిగా తరలిరా... జగజ్జనని పిలుస్తోంది ఓ తరుణి కదలిరా... దేశమంత చైతన్యపు జ్యోతులను నింపాలని... పరమతాల పరపీడన దాడులను నిలపాలని... దేశమంత చైతన్యపు జ్యోతులను నింపాలని... పరమతాల పరపీడన దాడులను నిలపాలని... మహిషాసురమర్దిని వైదానవులను చెండాడి... హిందూ ధర్మపు కాంతులు నలుదిశలా చాటాలని... జగజ్జనని పిలుస్తోంది ఓ తరుణి కదలిరా... భావదాశ శృంఖలాలు వదిలించగ తరలిరా... భారతి సేవను చేయగ వడివడిగా తరలిరా... జగజ్జనని పిలుస్తోంది ఓ తరుణి కదలిరా... సంఘటన కార్యానికి రూపశిల్పి కావాలని... నిత్యకర్మ తంత్రంలో యజ్ఞాలను జరపాలని... సంఘటన కార్యానికి రూపశిల్పి కావాలని... నిత్యకర్మ తంత్రంలో యజ్ఞాలను జరపాలని... భారతమాతకు జై అని మంత్రాలను పఠించి... యోగం యాగం వేదం జీవితమై గడపాలని... జగజ్జనని పిలుస్తోంది ఓ తరుణి కదలిరా... భావదాశ శృంఖలాలు వదిలించగ తరలిరా... భారతి సేవను చేయగ వడివడిగా తరలిరా... జగజ్జనని పిలుస్తోంది ఓ తరుణి కదలిరా...